Hi friends, welcome to Nagaraju G.N channel. 2025 5వ నెల మే 14వ తారీఖు ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూద్దాం మళ్ళీ ఇవాళ ఆలూరు మార్కెట్లో ఏ ధరలు అయితే చెప్తారు వ్యాపారస్తులు. ఇక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు, చూద్దాము ఏ విధంగా అయితే అడుగుతారు అనేది. సింగల్ ఎద్దు చూడండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. సింగల్ ఎద్దు. వ్యాపారస్తులు అయితే అడుగుతున్నారు. మనము వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాము. ఇందులో అయితే ఇక్కడ చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. చూసినాము ఇంతకుముందు, దూడ్ల పైకి అయితే ఉన్నవి. ఏం చెప్పినాను?
165నా.
పళ్ళు?
కడబల్న.
కడబలు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి బాగా వస్తానా.
ఒక పక్క, రెండు పక్కల?
ఒక పక్కేనా.
ఒక పక్క. ఎవరైనా?
ఇరుపాపురం వలన మనం చూస్తున్నాం అంతే వ్యాపారం.
చూస్తున్నారా? రైట్ రైట్. అడుగుతున్నారా?
అడుగుతున్నాము.
ఎంత, ఎట్లా అడుగుతారా?
125కి అడిగినాము.
కరెక్ట్ కరెక్ట్. చూడు.
పట్టుకో, పొడి చికిత్స లేపో ఇది.
చూడండి మళ్ళీ మన మలగవల్లి గురునాథ్ అన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు నా కాడివి?
180 చెప్తున్నా.
180. పళ్ళు?
కడాలు.
కడలు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి గ్యారంటీ.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల వస్తాయి.
ఎవరి నుంచి వచ్చిన?
మలగవల్లి.
మలగవల్లి. రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను.
80.
80.
74.
74.
87.
87.
61.
61.
57.
57. పేరు?
పరశురామ్.
పరశురామ్. మలగవల్లి ఇద్దరు పరశురామ్ అన్న గారివి, మళ్ళీ గురునాథ్ అన్న గారివి. 180 అయితే చెప్తున్నారు. కాడి చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి.
చూసుకోపో, దాన్ని కూడా మనకి ఎవరిదేం ఏముండదు.
చూడండి, ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది.
ఏం చెప్పినాను?
65 చెప్పిన, 165.
165. పళ్ళు?
పళ్ళు వేసినాయి.
వేసిన. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లున్నా రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయా? ఏ ఊరు?
తుమ్మలపేట.
తుమ్మలపేట. పేరు?
హుసేన్.
హుసేన్. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. కట్టి పెడతారా ఏమన్నా?
కట్టి చూపిస్తాం.
రైట్. నెంబర్ చెప్పనా?
88.
88.
10.
10.
2.
2.
444.
444.
62.
62. పేరు హుసేన్ అంటివా?
హుసేన్.
చెప్పండి, చెప్పండి, ఇచ్చేమాట. అన్నా, అవన్నీ వద్దు, లోపల చెప్తావా?
అడగలనా? అడిగితే కదా. 10 రూపాయలకి అడుగు, దాంట్లోనేమో మనకి గిడి తీస్తాము, లేకుంటే లేదప్పా అంటాము.
అన్న, ఏం చెప్పినావు?
1.70 చెప్పినానప్పా.
1.75. 1.70 చెప్తుంటే 1,30,000కి అయితే అడుగుతున్నారు. తుమ్మలపేట రామనివి చూడండి.
వద్దు. అంత దోవు చెప్పలేనా? 70 చెప్తే వద్దప్పా అని కాసి నీకు పట్టుకోమని చెప్పిండేది. మనకి రాలేదు కదా.
చూద్దాం, ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి.
లోపల చెప్తాను అడిగేది.
అడుగు, ఎంత కావాలి అడుగు లోపల.
85 ఇస్తాం.
ఏం చెప్పాను? ఏం చెప్పినా? 1.10. ఏ ఊరు? ఎట్లా వస్తా పనికి? ఒక పక్క, రెండు పక్కల?
నేనే బేకెళ్ళ.
1.10.
ఏయ్, ఊరుకోడా.
బెనకల్ వ్యాపారస్తులు 1,10,000 అయితే చెప్తున్నారు కాడి. ధరలు అయితే అడుగుతున్నారు, వాళ్ళు డిస్టర్బ్ చేయరు అది. ఏం చెప్పినావు అనేది?
62 చెప్పినాను.
అన్న?
62.
62. ఏ పక్క వస్తుంది?
రెండు సైడ్లు పోతాను.
రెండు సైడ్ల. 62,000 అయితే చెప్తున్నారు చూడండి ఎద్దునైతే. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను?
93.
93.
92.
92.
64.
64.
58.
58.
28.
28. రైట్. పేరన్నా? యా ఊరు?
మలగోలు.
మలగోలు వీరాంజనేయులు. రైట్.
ఇది దింపతున్నారు కదా.
ఇదా? వస్తాను. చూడండి, ఎద్దులైతే ఏ విధంగా అయితేను. మళ్ళీ ఇవేం ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము.
ఏం చెప్పాను?
1.10 చెప్పాను.
ఒకటి?
10.
1.10. పళ్ళు?
వేసేవన్నీ.
వేసినావా? ఏ ఊరు?
బినిగేరే.
బినిగేరి. పేరు?
రవి.
రవి. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ. ఇది ఎట్లా అట్లా రెండు రూపాయలు వస్తాయి, ఇది ఇట్లా వస్తాయి.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా, ఇది రైట్ సైడ్లో అది, అది రెండు పక్కల వస్తుంది. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
99.
99.
12.
12.
24.
24.
53.
53.
23.
20?
3.
23. ఓకే. చూడండి, మళ్ళీ మలిగవల్లి అన్నగారు ఇంతకుముందు చూసినాం కదా, ఆయన ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు అయితే. ఏం చెప్పినావు నువ్వు?
1.80.
ఒకటి?
80.
పళ్ళు?
వేసినాయి.
వేసినావు. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే పోయేది.
ఒక పక్కనా?
రెండు సైడ్లు పోతాయి.
రెండు సైడ్లు పోతాయా? ఏమైనా కట్ చూపెడతారా?
కట్ చూపిస్తాం.
అక్కడ మలగవాళ్ళకి వస్తే? రైట్. రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఏమని చెప్పాను మళ్ళీ?
93.
93.
92.
92.
64.
64.
58.
58.
28.
28. పేరు ఏమంటే?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. మలగేలు వీరాంజనేయులు అన్నగారు. చూడండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఏం చెప్పినాను?
1.46 చెప్పినామన్నా.
1.46. పనికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లా ఉంటుంది అట్లా. పళ్ళు?
ఆరు పళ్ళు, ఇది కడపలు.
యాది ఆరు పళ్ళు? ఇది ఆరు పళ్ళ, అది కడబళ్ళు. ఎన్ని కార్డులు వచ్చినా మేము?
రెండు కార్డులు అన్న.
అన్నా?
రెండు కార్డులు వచ్చినాయి.
రెండు కార్డులు వచ్చినావా? పోయినా ఏమన్నా?
ఒక కార్డు ఇచ్చినామన్న.
ఇది రెండో కార్డు ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పాను.
63.
63.
60.
60.
63.
63.
06.
06.
99.
99. పేరు?
వీరేష్.
ఏ ఊరు?
సిదిరిగడ్డ.
సిగరెట్. ఓకే. చూడండి, ఈ కాడ ఏ విధంగా అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్పినావు?
40.
ఒకటి?
40.
1.40. పళ్ళు? పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ ఇట్లే, ఇప్పుడు ఎట్లా అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా. ఏ ఊరు? పేరు?
ఉపేంద్ర.
కుపేంద్ర. కట్టి చూపెడతారా? రైట్. నెంబర్ చెప్పను.
707.
7.
07.
0 7 7.
707.
70. బాగా చెప్పు.
7075584417.
పేరు వీరేష్ అంటే?
ఉపేంద్ర.
ఉపేంద్ర కదా, రైట్.
ఈ ధరలు అయిపోయినట్టు అనుకుంటా. నిమ్మవా? బుడు బుడు. చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా తమ్ముడు?
165.
165. పళ్ళు? కడపళ్ళు. ఏ ఊరు? బెనకల్. పేరు?
గంగాధర్.
గంగాధర్. 165 అయితే చెప్తున్నారు చూడండి కాడైతే. రేట్లు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తుంది? ఒక పక్క, రెండు పక్కల? రెండు పక్కలు వస్తాయి. కడిచి పెడతారా? ఎన్ని కార్డులు వచ్చినా మీరు?
ఎనిమిది కార్డులు.
ఎనిమిది కార్డులు. సర్లే, నెంబర్ చెప్పు.
80.
80.
73.
73.
4 84.
84.
44.
44.
67.
67. పేరు గంగాధర్. చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారనేది. నా ఏం చెప్పినావు నువ్వు?
135 చెప్పాను.
135. పళ్ళు? పండ్లు, పండ్లు.
వాళ్ళ ఎనిమిది పనులు కొంటావు.
వేసినావా? వేసినావా? ఏ ఊరు?
బెనకల్.
బెనకల్. పేరు?
పేరు దుర్గప్ప.
అన్న?
దుర్గప్ప.
దుర్గప్ప. పని ఇంకా ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తా?
ఇదే ఈ రెండు పక్క వస్తుందా? ఇదే ఒకే పడతా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
అట్లే.
రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను.
నెంబరా? 74.
74.
83.
83.
63.
63.
41.
41.
68.
68. ఓకే. రేట్లు అయినా అనుకుంటా ఆల్రెడీ. అయినా రేట్లు అయినా. చూద్దాం ఈ కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న, ఏం చెప్పినావు?
135 అన్న.
135. పళ్ళు?
వేసినా.
వేసినావా? పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే.
ఒక పక్క, రెండు పక్కలు?
ఇప్పుడు ఎట్లుంటే
ఇప్పుడు ఎట్లా ఉంటాయి అట్లా. ఏ ఊరు?
ఇదే ఊరేనా?
ఇదే ఊరేనా? పేరు?
పేరు ఉల్గప్ప.
ఉలిగప్ప. నెంబర్ చెప్పను.
93.
93.
47.
47. 74. 78. 93. ధరలు మాట్లాడుకోవచ్చు కదా? రైట్. నమస్కారం మామ.
చూడండి మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ కాడి. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారనేది. అన్న, ఏం చెప్పినావు?
150 చెప్పిన.
150యా? పళ్ళు?
కడమలుపులు.
కడమలుపులా? పనికి ఒక పక్క వస్తాయి, రెండు పక్కలు?
ఇట్లా సేమ్ ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ఏ ఊరు నుంచి వచ్చినారు?
ఇదే ఊరే.
ఇదే ఊరు, ఆలూరే. పేరు?
రామంజీ.
రామంజీ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో, ఫిక్స్.
కట్ పెడతారా?
కట్ చూపిస్తా, ఇంటికి.
రైతులా, వ్యాపారస్తులను?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు, రైట్.
ఇంటికి వచ్చినా కట్ చూపిస్తా.
నెంబర్ చెప్పనా?
95.
95.
81.
81.
97.
97.
49.
49. 94. పేరు వచ్చి రామంజని. చూసినారుగా రామంజని అన్న గారు. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న, ఏం చెప్పినావు?
140 చెప్పానా.
అన్న?
140.
ఒకటి?
40.
140. పళ్ళు?
కలిపేవే.
వేసినావా? పనికి ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయి. ఎవరన్నా? ఇదే ఊరే, ఆలూరా? పేరు?
రాము.
రేట్లు మాట్లాడుకోవచ్చా?
రా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
99.
99.
49.
49.
48.
48.
80.
80.
41.
41. చూసినారుగా ఏ విధంగా అయితే ఉన్నాయో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇంతకు ముందే చూసినాము కదా ఇవి ఉలుగప్పన్న గారు. ఆల్రెడీ రైతులు కొన్నారు అనుకుంటా, కట్టేసినారు ఇవి. చూడండి. ఈ కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్తారో కనుక్కుందాం రేటు. అన్న, ఏం చెప్పినావు?
140.
140. పళ్ళు?
కడమలుపులు వేసిన.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లా అట్లా వచ్చారు.
ఒకే పక్కనా? ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
నీలకంఠ.
నీలకంఠ. రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
62.
62.
81.
81.
38.
38.
51.
51.
71.
71. చూసినారు కదా, మన నీలకంఠ అన్న గారు 1,40,000 అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ జెర్సీ ఎద్దులు, పళ్ళతోటి ఉన్న దూడలు అంటే. చూద్దాము ఏం ధరలు అయితే చెప్తారు. ఫస్ట్ అయితే ఎద్దులు అయితే చూసుకుందాము.
అన్న, ఏం చెప్పినావు నువ్వు?
1:30, 1.40 చెప్తాను.
ఒకటి పళ్ళు?
40. ఆరు బళ్ళను.
ఆరారు బళ్ళ. పనికి ఎట్లా వస్తానా?
గ్యారంటీ, రెండు పక్కలు వస్తాను.
రెండు పక్కల. ఏ ఊరు మంది?
తుమ్మలవీడు.
తుమ్మలవీడు. పేరు?
మునప్ప.
మునప్ప. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ 1,40,000 అయితే కాడైతే చెప్పడం జరుగుతుంది. పళ్ళు వచ్చి ఆరు పళ్ళు. పని గ్యారంటీ ఇస్తారనా?
గ్యారంటీ, రెండు పక్కలు.
రెండు పక్కల. 1,40,000 అయితే కాడైతే చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ ఇస్తారు. అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న, నెంబర్ చెప్పు.
87.
87.
9.
9.
00.
00.
87.
87.
826.
826. పేరు?
మునప్ప.
మునప్ప. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజులు అయితే ఉండవు. మళ్ళీ ఆరు బళ్ళు చూసినారు కదా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇటు చూడండి, నాటుకెద్దులు జవరు పైకి, సీమ్ పైకి రెండు మిక్సింగ్ ఉన్నాయి. చూద్దాము ఏం రేట్లు చెప్తారు ఇవి. అన్నా, చెప్పనా? అవును.
సరే సరే సరే, మారుతాడు.
అన్న, ఏం చెప్తున్నాను?
1.15.
1.15. పళ్ళు?
పళ్ళు ఇది ఆరు పళ్ళు ఉంటుంది, అది సోకల్సి.
యాది ఆరు పళ్ళు? ఇది ఆరు పళ్ళ, అది కడమలుపులు. ఏ ఊరన్నా?
మాది ఇది ఒలగుంద.
పొలగుందా. పనికి ఎట్లా వస్తా? ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తా?
రెండు పక్కల వస్తుంది, అది ఒక పక్కల వస్తుంది.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా ఇది, అది రెండు పక్కలు వస్తుంది. రైట్. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడనా.
రైతులే, వ్యాపారస్తులేనా?
మేము వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు, రైట్. నెంబర్ చెప్పనా?
ఏమన్నా?
Number, number.
63.
63. 51.
60, 61.
63 61.
93.
93.
29.
29.
75.
75. పేరు?
మరేష్.
మరేష్, రైట్. మంచి సైజుల్లో అయితే ఈ అలకేరి జాతి ఎద్దులు అయితే ఉన్నాయి చూడండి. మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము.
నడిపేస్తా.
అన్న, ఏం చెప్పినవి అన్న?
1.65.
1.65. పళ్ళు?
ఆరు పళ్ళతో.
రెండు ఆరు పళ్ళ. ఏ ఊరు? బెనకల్. పేరు?
శాంతిరన్న.
శాంతిరన్న. పనికి ఒక పక్క, రెండు పక్కల?
ఒక పక్క.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. రైట్. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పను.
77.
77.
80.
80.
28.
28.
1444.
1444. చూసినారు కదా, ఆరు ఆరు పళ్ళతో అయితే ఉన్నాయట.
చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నది ఎద్దులు. ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు అయితే. ఎద్దులు అయితే చూసుకోండి. పాలు గీలు అన్ని రకాలుగా అయితే మంచిగానే ఉన్నాయి.
140.
ఏం చెప్పినాను?
140 సార్.
140. పళ్ళు?
కడపల్లో.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ ఇట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లనా? ఒక పక్కేనా?
ఒక్కసారి.
రెండు పక్కలు రావా? ఏ ఊరు?
ఎరుగుడు.
ఎర్రగుడి. పేరు?
హనుమంతరాజ్.
హనుమంతరాజు. ఒక కాడు, రెండు కాడల?
రెండు కార్డులు.
రెండు కార్డులు పైన అవి.
ఒక కార్డు పైన.
ఇవి రెండో కాడు ఉంది. రేటు మాట్లాడుకోవచ్చా?
బేరం మాట్లాడు.
నెంబర్ చెప్పు.
63.
63.
63.
63.
55.
55.
50.
50.
56.
56. చూసినారు కదా, ఎర్రగుడి బెనకలు హనుమంతరాజు అన్నగారివి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవాళ ఆలూరు మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ కానీ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ప్రతి వారం అయితే మనం పెట్టడం జరుగుతుంది. చూసినారు కదా, ఈ వారం అయితే ఎద్దులు అయితే ఏం ధరలు అయితే చెప్పినారు అనేది. నా ఏం చెప్పినా నువ్వు?
140 చెప్పిన.
ఒకటి 140.
40.
పళ్ళు?
వేసినాయి.
వేసినా. పనికి ఎట్లా వస్తాను?
పనికి గ్యారెంటీ.
గ్యారెంటీ.
కట్టుకోమన్నాను.
రెండు పక్కల?
రెండు పక్క కట్టుకున్నాను.
రెండు పక్కల గ్యారెంటీ సార్. ఎవరి నుంచి వచ్చినారన్నా?
మలగవేలి.
మలగలి. పేరు?
రాజశేఖర్.
రాజశేఖర్. ధరలు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పన్నా?
95.
95.
33.
33.
599.
599.
005.
005. రైట్. చూసినారుగా, అన్నగారు నెంబర్ చెప్పినారు. మళ్ళీ ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ విధంగా అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. మీకు మా ఛానల్ చూసిన వాళ్ళకి అందరికీ నమస్కారము. లైక్ కొట్టి షేర్ చేయండి. లైక్ అయితే కొట్టండి, వేరొకరికైతే షేర్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే వస్తాము.